హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి లవ్ రీడింగ్ అండి. ఈరోజు ఎనర్జీస్ ఏ విధంగా వస్తే నేను అలానే రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ రీడింగ్ అన్నది లవర్స్ చూడవచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ వారు కూడా చూడవచ్చు. ఈరోజు రిలేషన్లో బ్రేక్ అయిన వారికి రీడింగ్ అయితే వర్తిస్తుంది. అంటే మీ person తోటి మీరు విడిపోయి ఉంటే, మీకు దూరం అయి ఉంటే మీ person ఎనర్జీస్ ఈరోజు రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. బంధంలో కలిసి లేని వారి గురించి అండి ఈ రీడింగ్ అనేది. నేను ఇక్కడ యాక్యురేట్గానే రీడింగ్ ఇస్తాను. మీకు ఈ రీడింగ్ రిజనేట్ అయితేనే తీసుకోండి. ముందుగా ఎనర్జీస్ అనేవి షఫల్స్ చేసి మీకు దూరంగా ఉన్న మీ person, మిమ్మల్ని వద్దనుకున్న మీ person, మీ రిలేషన్ బ్రేక్ చేసుకుని వెళ్ళిన మీ person, వీరి ఎనర్జీస్ ఈరోజు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. అంటే వారి లైఫ్లో ప్రజెంట్ ఏం జరుగుతుంది ఎనర్జీస్ చూశాక నెక్స్ట్ మీ గురించి కూడా అసలు ఏమనుకుంటున్నారో చూద్దాం. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి person ప్రెజెంట్ లైఫ్ ఎనర్జీ ఏ విధంగా ఉందో తెలియచేయగలరు. చూసే వ్యూవర్స్ యొక్క వారి పర్సన్ లైఫ్లో ప్రజెంట్ జరుగుతున్న సిచ్యువేషన్స్ ఏ విధంగా ఉన్నాయో తెలియచేయగలరు. మీ person ఎనర్జీస్, మీకు దూరమైన మీ person ప్రెజెంట్ వారి లైఫ్లో సెవెన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ వచ్చింది. The hermit energies card కూడా వచ్చిందండి. అంటే క్లారిఫికేషన్గా తీసుకుంటే ప్రజెంట్ మీ person మోసపోయిన వారి జీవితంలో అయిపోయిందనమాట. అంటే వారి లైఫ్ వారినే వారే మోసం చేసుకున్నట్టు, లేదంటే ఎవరో మాటలు విని మోసపోయినట్టు ఇలా వారు ఆలోచిస్తున్నారు, అనుకుంటున్నారు. వీరి జీవితం కూడా మోసపోయిన లైఫ్గా కూడా ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగింది. మరి ఎందుకు అలా వచ్చిందో ఈ ఎనర్జీస్ అయితే చెప్తాయండి. ఈ ఎనర్జీస్ సపరేట్ చేసి స్ప్రెడ్ చేస్తున్నాను. స్ప్రెడ్ చేసిన వాటిలో త్రీ ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తాను. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి పర్సనల్ లైఫ్లో జరుగుతున్న సిచ్యువేషన్స్కి మీరు ఇచ్చే సమాధానాలు. Six of swords, next the tower, next strength.
జస్టిస్ కార్డ్ వచ్చిందండి, డెవల్ కార్డ్ కూడా వచ్చింది. చూసారా? ఇప్పుడు మీ పర్సను వారి లైఫ్లో మోసపోవడం అయితే జరిగిందండి. మిమ్మల్ని వద్దనుకుని వెళ్ళిన వారి లైఫ్ హ్యాపీగా ఉన్నారా అంటే, మీతో రిలేషన్ బ్రేక్ చేసుకున్న వారి లైఫ్ హ్యాపీగా ఉన్నారంటే, ఇక్కడ కొన్ని సమస్యలు అయితే పడ్డారు. ఈ సమస్యలు అన్ని రకాలుగా కనిపిస్తుందండి. ఏంటంటే సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే, ఈ కాంబినేషన్లో చూసుకుంటే ట్రాప్ చేసినట్టు కనిపిస్తుంది. అంటే మీ person ఒకరి వలలో చిక్కుకోవటం, అంటే మాయ మాటలు వినటం కానీ, సరికాని వారితోటి రిలేషన్లో స్ట్రక్ అవటం కానీ, లేదంటే పెళ్ళి చేసుకుని మోసపోవటం కానీ. అంటే ఇప్పుడు మీ పర్సన్కి మిమ్మల్ని కాకుండా వేరే వారిని మ్యారేజ్ చేసుకుని ఉంటే వారితోటి లైఫ్ ఎలా ఉంది అంటే, మీ person మోసపోయారని ఇప్పుడు ఒక డివోర్స్ సిచ్యువేషన్ అనేది నడుస్తుందండి. అంటే ఇప్పుడు మీ person లైఫ్లో ఉన్నవారు టాక్సిక్ పర్సన్ అన్నమాట. మీ person మిమ్మల్ని మోసం చేసి వెళ్తే ప్రజెంట్ మీ person ఏమో వీరు మోసం చేయటం అయితే జరిగింది. అంటే ఆల్రెడీ వీరికి మ్యారేజ్ అయిపోవటం, అంతకుముందే రిలేషన్స్ ఉండటం, ఈ విధంగా ఈ ఉన్నాయి. అంటే మీ person లైఫ్లో థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వారితోటి అయితే కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. మీ person మీరు వైఫ్ అండ్ హస్బెండ్ వారుగా చూస్తే ఇక్కడ మీ పర్సన్ని ఎవరో మోసం చేస్తున్నారండి. రిలేషన్షిప్ పరంగా మోసం చేశారు, మాటల పరంగా మోసం చేశారు. ఇప్పుడు వారి ఇంట్లో వాళ్ళే వాళ్ళకు శత్రువుగా మారారండి. ఎంతో మంచిగా మాట్లాడారు, మీ పర్సన్ని మీ నుండి దూరం చేశారు. మీ person దూరం చేశాక వారు అనేది ఇప్పుడు మీ పర్సన్ని ఇప్పుడు బాధ పెడుతున్నారండి. మీకు దూరం చేస్తేనే మీ person సంతోషంగా ఉంటారని అన్నవారే ఇప్పుడు మీ పర్సన్ని బాధ పెడుతున్నారనమాట. అంటే మీ person చుట్టూ టాక్సిక్ పీపుల్ అయితే ఉన్నారు. అంటే చుట్టూ ఉన్నవాళ్ళు మీ person ఎవరైతే అయిన వారు అనుకున్నారో వారి చేతే ఇబ్బందులు పడడం, మాటలు అనడం, ఎక్కువ గొడవల సమస్యలు అయితే కనిపిస్తున్నాయి. ప్రజెంట్ మీ person లైఫ్లో గొడవలు, సమస్యలు ఇవన్నీ కనిపిస్తున్నాయి. ఏమంటున్నారంటే ఇక్కడ మీ పర్సను ఈ ఈ సిచ్యువేషన్స్ తట్టుకోలేకపోతున్నారండి. అంటే మాటలు పడలేకపోతున్నారు, మాటలు వినలేకపోతున్నారు, వారికి దూరంగా ఎక్కడికైనా వెళ్ళిపోవాలని అనుకుంటున్నారు. అందరికీ దూరం అయిపోయి లైఫ్ను వారి చేతిలో వారే నాశనం చేసుకున్నారని, వారి ఇబ్బందులు పడుతున్నారని, ఈ ఇబ్బందులు ఎవరు పట్టించుకోవట్లేదు, కానీ మీ పర్సన్ని ఇబ్బంది పెడుతున్నట్టు మీ person అయితే ఫీల్ అవుతున్నారు. మీ person అన్ని రకాలుగా మోసపోవటం అయితే జరిగిందండి. మీరు ఏ విధంగా రిలేటెడ్గా తీసుకుంటే ఆ విధంగా. స్ట్రెంగ్త్ ఎనర్జీస్ కార్డ్ ఏంటంటే ఇప్పుడు మీ person చేతిలో ఏ సిచ్యువేషన్ అయితే కంట్రోల్లో అయితే లేదు. మీ person లైఫ్ వేరే వారి కంట్రోల్లో ఉంది, కానీ మీ person లైఫ్ లాక్కోవాలని చూసుకు అంటే మీ person వారి జీవితం నిలబెట్టుకోవాలని ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఇక్కడ డివోర్స్ సిచ్యువేషన్ కనిపిస్తుంది. అండ్ మీ పర్సన్లో చాలా మార్పులు అయితే కనిపిస్తున్నాయండి. ఇప్పుడు వారికి తెలిసి వచ్చింది ఏంటంటే మీ విషయంలో చేసిన దానికి తప్పన్నది తెలుసుకుంటున్నారు. మిమ్మల్ని ఎంత విధంగా టార్చర్ చేశారో ఇప్పుడు మీ పర్సన్తో మాట్లాడేవాళ్ళు చాలా మంచిగా మాట్లాడి మీ మిమ్మల్ని నుండి దూరం చే చేయడం అయితే జరిగింది. ఆ దూరం చేసిన వారు మీ పర్సన్ని మంచిగా చూసుకుంటున్నారా అంటే లేదండి. అన్ని విధాలుగా మెంటల్ టార్చర్, ఫిజికల్ టార్చర్ కూడా కనిపిస్తుంది. మీ పర్సన్ లైఫ్ అయితే హ్యాపీగా లేరు. ఇక్కడ మీ పర్సన్ని అనుమానిస్తున్నారు, అవమానాలు పడుతున్నారు, మీ మీ person అవమానాలు పడుతున్నారు, ఏమీ చేయలేని నిస్సహాయ స్థితి అండి. ఇక్కడ ఏంటంటే వీరు ఈ సమస్యలు తట్టుకోలేక కోర్టులు కేసుల వరకు వెళ్ళే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తున్నాయి. ఈ పర్సన్ సిచ్యువేషన్ అస్సలు బాగోలేదు. లైఫ్లో అన్ని విధాలా మోసపోయారు, జీవితం మీద విరక్తితో అయితే ఉన్నారు. ఈరోజు ఎనర్జీస్ ఈ విధంగానే రావటం అయితే జరిగిందండి. అండ్ మీ person మరి మీ గురించి ఎమోషన్స్, ఫీలింగ్స్ ఏ విధంగా ఉన్నాయో ఎనర్జీస్ అయితే చూద్దాం. ఇప్పుడు మీ person ఈ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీ అంటే మీ గురించి పాజిటివ్గా ఉన్నారా నెగిటివ్గా ఉన్నారా చూసి నెక్స్ట్ మీ గురించి అసలు ఏమనుకుంటున్నారు అంటే ఈ సిచ్యువేషన్లో ఉన్న మీ person మీ గురించి కూడా ఆలోచిస్తున్నారు లేదా అసలు ఎలాంటి ఆలోచన చేస్తున్నారు, క్లారిఫికేషన్ ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీద్దామండి. ఈ కార్డ్స్ అనేవి షఫల్స్ చేద్దాం. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి person వీరి గురించి పాజిటివ్గా ఆలోచిస్తున్నారా నెగిటివ్గా ఆలోచిస్తున్నారా, మీరు ఇచ్చే సమాధానాలు. మీ person మీ గురించి పాజిటివ్గా ఆలోచిస్తున్నారా నెగిటివ్గా ఆలోచిస్తున్నారా, పాజిటివ్గా ఆలోచిస్తున్నారా నెగిటివ్గా ఆలోచిస్తున్నారా? వెయిట్ చేస్తున్నారంట. వాటంతట అదే పడిందంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్లో వారు చిక్కుకుపోయారండి, వాటి నుండి రిలీజ్ కావాలని అనుకుంటున్నారంట. ఇప్పుడు మీ person queen of cups energy వచ్చింది. వెంటనే చూడండి the hanged man energy, queen of cups వచ్చింది. ఇవి మళ్ళీ షఫల్ చేసి మధ్యలో ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తానండి. మీ గురించి అయితే చాలా పాజిటివ్గా అయితే ఉన్నారు. మీ person సిచ్యువేషన్స్ బట్టి మీ గురించి అసలు ఏమనుకుంటున్నారు? Six of swords and clarification, four of swords and next మీ గురించి knight of cups and clarification, seven of wands. Next మీ గురించి queen of swords, clarification, three of cups.
ఇక్కడ సిచ్యువేషన్స్ ఏంటి అంటే మీ person ఏమనుకుంటున్నారంటే మీ నుండి దూరం అయ్యాక వారు సంతోషంగా అయితే లేరంటండి. మీ గురించి ఆలోచించేవారు, బాధపడేవారు, మీతో మాట్లాడాలన్నా వేరేవారు అబ్జెక్షన్ చెప్పడం, అంటే మాట్లాడనివ్వకుండా చేయటం, మీ గురించి ఎక్కువగా చెప్పేవారంటండి, నెగిటివ్గా చెప్పేవారు. ఈ నెగిటివ్గా చెప్పడం వల్లే వారు మనసుకు తీసుకుని మీ విషయంలో మిమ్మల్ని అపార్థం చేసుకుని మీకు దూరం అవడం అయితే జరిగిందని. అంటే వారంతట వారే ఏ రీజన్ చెప్పకుండా, అసలు కోప్పడితే ఒక విధం ఉంటుందండి, ఆ కోపం లేదు ఏమీ లేదు, మీతో తక్కువగా మాట్లాడడం, కొంచెం కొంచెంగా తగ్గించడం, మాటలు తగ్గించడం, మీతో మంచిగా ఉండటం తగ్గించడం, మీరేమన్నా సైలెంట్గా ఉండటం, అంటే మీ నుండి సైలెంట్గా బయటకు వచ్చేయాలని అప్పుడు ఆలోచన చేసేవారంట. మీ మీద చెప్పే మాటలు కూడా వారు ఎక్కువ నెగిటివ్లోకి వెళ్ళిపోవడం అయితే జరిగిందంటండి. ఇప్పుడు మీకు వారు ఏమంటున్నారంటే మీరు వారి గురించి చాలా బాధపడి ఉంటారు, మీ వారు మీ లైఫ్లో నుండి దూరం అయ్యాక మీరు వారి లైఫ్లో నుండి దూరం, మీరు కూడా వారిలాగా దూరం చేసుకో మీరు కూడా వారిలా దూరం చేసుకోలేరని, కానీ మీరు వారి గురించి ఎక్కువ ఆలోచించేవారని, మీరు వారి కోసం ఎదురు చూస్తున్నారని, వారు మీ లైఫ్లోకి వస్తారని మీరు అలా అనుకుంటారని మీ person అయితే అంటున్నారు. మీ గురించి పాజిటివ్గా ఉన్నారు, నెగిటివ్గా ఉన్నారంటే సిచ్యువేషన్స్ ఏడిపిస్తున్నా సరే మిమ్మల్ని తలుచుకుంటే వారికి మీ దగ్గరికి వచ్చేయాలనుకుంటున్నారండి. మీతో మాట్లాడాలి, మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చేయాలి, మళ్ళీ మీతో లైఫ్ జర్నీ చేయాలి, ఇలా అయితే అనుకుంటున్నారు. మీ person మానసికంగా చాలా చాలా బాధపడుతున్నారు. వారి ఊహల్లోనే మీరే, ఆలోచనలు మీరే, ఇలా ప్రతిదీ ఎదుటివాళ్ళు ఎంత నెగిటివ్గా చెప్పినా ఆ మాటల ప్రకారం మీ నుండి దూరం అయ్యారు. కానీ ఇప్పుడు సిచ్యువేషన్స్ అనేవి ఏడిపిస్తున్నాయండి. ఈ ఏడిపించడంలోనే మిమ్మల్ని తలుచుకుంటే వారు హీల్ అవుతున్నారు, స్ట్రెంగ్త్ ఫీల్ అవుతున్నారు. నెక్స్ట్ నైట్ ఆఫ్ కప్స్ ఏంటంటే మీ person ఒక విధమైన మెంటల్ టార్చర్ అనేది అనుభవిస్తున్నారండి. సిచ్యువేషన్స్ ప్రజెంట్ ఎంతలా బాధపడుతున్నాయంటే మీ దగ్గరికి అప్పటికప్పుడు వచ్చేయాలి, మీతో మాట్లాడాలి, మీకు అప్పటికప్పుడు మెసేజ్ చేయాలి. అంటే అక్కడ గొడవ జరిగితే వెంటనే మీకు ఫోన్ చేసి మీతో మాట్లాడాలి, లేదంటే అక్కడ వాళ్ళు ఏమైనా ఇబ్బంది పెడితే మీ లైఫ్లోకి అంటే జర్నీ చేసి మీ ఇంటికి వచ్చేయడం కానీ, అండ్ మిమ్మల్ని మీట్ అవ్వడం కానీ, ఇలా ప్రతిదానికి మీ దగ్గరికి వచ్చేయాలన్న ఆలోచన అయితే కనిపిస్తుంది. ఇలా ప్రతిదీ జరిగిన జరిగింది జరిగినట్టు మీతో చెప్పాలి, మెసేజ్ రూపంలో కానీ ఫోన్ చేయడంలో కానీ ఇలా చెయ్యాలనిపిస్తున్నాయి. ప్రతి గొడవ మీతో చెప్పాలి అనుకుంటున్నారు. అంటే వారు మానసికంగా చాలా సంఘర్షణగా ఉంటున్నారండి. మీతో మాట్లాడేంత దూకుడైతే కనిపిస్తుంది. వారు వారి లైఫ్లో ఎన్నో సిచ్యువేషన్స్ అయితే ఎదుర్కొంటున్నారు. ఎంత నార్మల్గా అసలు మీ ఎమోషన్స్ ఫీలింగ్స్ పట్టించుకోకుండా వెళ్ళిపోయిన వారు ఇప్పుడు చాలా మెంటల్ డిస్టర్బ్ అవుతున్నారు.
ఒక విధమైన ఎలా ఉంది అంటే విపరీతమైన కోపం, ఎక్కువగా మాట్లాడడం, మీ గురించి కూడా తలుచుకోవటం, అంటే మీ గురించి ఎక్కువ ఆలోచించడం, మిమ్మల్ని తలుచుకుంటే వారు హీల్ అవుతున్నారు. సిచ్యువేషన్స్ ఏమో కోపం తెప్పించేలా ఉన్నాయి, అలా ఉన్నాయి. క్వీన్ ఆఫ్ సోర్స్, అసలు ఈ గొడవలకి కారణం థర్డ్ పార్టీ వారని, అసలు మీ లైఫ్లో మీ మీ పర్సనే మీకు సంతోషంగా అని మీరు బ్రతికేవారు, కానీ ఈ థర్డ్ పార్టీ వారు ఎవరో ఒక లేడీ అన్నవారు కనిపిస్తున్నారండి. వీ వీళ్ళ మాటల వల్ల ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళారని, వారితోటి లైఫ్ ఎంజాయ్ చేసేలాగా ఉందని మీ person అయితే చెప్తున్నారు. మీరైతే వారి గురించి ఏ విధమైన నిర్ణయాలనే తీసుకోగలరు. అంటే మీరు ఎవరి మాట లెక్క చేయరు. థర్డ్ పార్టీ వారి విష అంటే మీ లైఫ్లో ఉన్న మీ వైపు వాళ్ళ వైపు కూడా మీరు మాట్లాడండి. మీ మాట ఏంటో మీ మాటే, మీ నిర్ణయాలంటే మీ నిర్ణయాలే. ఇక్కడ థర్డ్ పార్టీ వారు ఎవరైనా సరే మీరు పక్కన పెట్టేస్తారు. కానీ మీ person అలా కాదంట. ఇక్కడ థర్డ్ పార్టీ వారికి ఇంపార్టెన్స్ ఇచ్చి అదే లైఫ్ చాలా బాగుంది, ఎంజాయ్మెంట్ లైఫ్లా ఉంది, మీతో ఉంటే మీరు అలాగా కంట్రోల్ చేసేవారు, అంటే జీవితాన్ని ఎంజాయ్ చేసే లైఫ్ని కంట్రోల్ చేసేవారు. ఎవరైతే మీ పర్సన్ని మిస్గైడ్ చేశారో, ఇప్పుడు మీ పర్సన్ తెలిసి వచ్చింది ఏంటంటే ఫ్రీడమ్ అంటే ఎంజాయ్మెంట్ కాదండి, కష్టంలోని నష్టంలోని పక్క నుండి గైడ్ చేసేవాళ్ళు, ఏం చెప్పకపోయినా అర్థం చేసుకుని ఆ సిచ్యువేషన్ నుండి బయటపడేలా చేసేవాళ్ళు. అండ్ ఏదైనా సరే ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే ఆ రోజుకి ఆ రోజే ఆ ఎంజాయ్మెంట్ కంప్లీట్ అయిపోతుంది. కానీ మన్నాడు అదే విధంగా లైఫ్ ఉంటుందంటే లేదండి. ఇప్పుడు person ఈ మీ person చెప్పేవాళ్ళు కూడా ఎలా ఉందంటే ఒక్కరోజు ఆనందం జీవితాంతం అలాగే ఉంటుందని చెప్పడం అయితే జరిగింది. మీ person మైండ్కి కూడా అలానే తీసుకున్నారు, అలాగే నడవడం అయితే జరిగింది. ఇప్పుడు మీ person ఏం చెప్తున్నారంటే వీరు ఎవరైతే ఉన్నారో ఈ థర్డ్ పార్టీ వారు శ్రీ ఎవరైతే ఉన్నారో వారి మాటనైతే లెక్క చేయకూడదని ఇప్పుడు మీతో రీయూనియన్ కావాలని అయితే అనుకుంటున్నారు. అంటే ఇప్పుడు మీ బర్త్డే అకేషన్ కూడా కనిపిస్తుంది, సెలబ్రేషన్స్ కనిపిస్తున్నాయి, అన్ఎక్స్పెక్టెడ్ మీట్ అనమాట. ఇప్పుడు మీ పర్సన్ని అడ్డు చెప్పేవాళ్ళు అడ్డుకునే వాళ్ళు ఉంటారు. మీ person ఏమంటున్నారంటే ఎవరికి ఇష్టం ఉన్నా లేకపోయినా మీతో మాట్లాడతాం అండ్ మీకు విషెస్ చెప్పడం, మళ్ళీ మీతో రీయూనియన్ అవ్వటం అయితే జరుగుతుందని మీ person అయితే అంటున్నారు. అంటే మీ person ఆలోచనలు, నిర్ణయాలు, సిచ్యువేషన్స్ ఇలా అయితే కనిపిస్తున్నాయి. క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ ఏంటంటే మీ person మిమ్మల్ని ఎక్కువ తలుచుకుంటున్నారు. క్లారిఫికేషన్ కూడా చూద్దాం. ఇప్పుడు ఈ సిచ్యువేషన్స్లో ఉన్నారు కదా, మరి నెక్స్ట్ యాక్షన్ కూడా ఎలా ఉందో చూద్దాం. సిక్స్ ఆఫ్ సోర్డ్స్కి అసలు మీ person మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారా?
మీ person మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారా? హై ప్రిస్టెస్ కార్డ్ వాటంతట అవే పడింది. ఇక్కడ ఎవరో అడ్డు చెప్తున్నారండి మీ పర్సన్ని. మీ person మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారా? సిక్స్ ఆఫ్ సోర్డ్స్కి, the chariot and four of సోర్డ్స్కి clarification, four of సోర్డ్స్కి clarification, the magician and knight of కప్స్కి clarification. ఇది పడింది. ఇదిగోండి సిచ్యువేషన్. అండ్ సెవెన్ ఆఫ్ వ్యాండ్స్కి clarification, seven of wands clarification and queen of సోర్డ్స్కి clarification, two of wands అయితే వచ్చింది. మళ్ళీ ఒకసారి షఫల్ చేద్దామండి. Clarification, ace of swords and three of కప్స్కి clarification, three of కప్స్కి clarification, three of cups వచ్చింది. అండ్ క్వీన్ ఆఫ్ కప్స్కి ఇన్ని సిచ్యువేషన్స్ అయితే మీ పర్సనల్ లైఫ్లో అయితే జరుగుతుంది. ఫైనల్గా మధ్యలో కార్డ్స్ అయితే తీస్తానండి. క్వీన్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్ అంటే మీ గురించి పాజిటివ్గా ఉన్నారు, నెగిటివ్గా ఉన్నారు అన్న దానికి దీనికి టెంపరెన్స్ అయితే ఉందండి. సిచ్యువేషన్ చాలా చాలా మిస్ అవుతున్నారు. అండ్ జడ్జిమెంట్ కార్డ్ అయితే వచ్చింది. మీ పర్సన్లో చాలా చేంజెస్ అయితే కనిపిస్తున్నాయి. ఇప్పుడు మీ గురించి పాజిటివ్గా ఉన్నా నెగిటివ్గా ఉన్నా అంటే సిచ్యువేషన్ మీ గురించి ఆలోచించేలాగా, అంటే ప్రజెంట్ వారు బాధలో ఉన్నారు, భయపడుతున్నారు, చుట్టూ ఉన్నవారు విసిగిస్తున్నారు, ఎక్కడికైనా వెళ్ళిపోవాలన్న ఆలోచన అయితే కనిపిస్తుంది. ఆ వెళ్ళిపోయేదేదో మీ దగ్గరికి రావాలి, మీతో మాట్లాడాలి అన్నట్టు కనిపిస్తుంది. మీరు మాట్లాడినప్పుడు మీ పర్సన్కి మీ మీ అవసరమైతే లేదండి. ఇప్పుడు వారి సిచ్యువేషన్స్ బట్టి మీ అవసరమైతే వచ్చింది. జడ్జిమెంట్ ఎనర్జీస్ కార్డ్ ఏంటంటే ఇప్పుడు మీ పర్సన్కి మీ హెల్ప్ అయితే కావాలి, మీ సపోర్ట్ అయితే కావాలి. ఇక్కడ మీ పర్సన్లో చేంజ్ అంటే ఏముంది, ఎక్కడ చిరాకు పడితే అక్కడ మీ పర్సన్ ఉండండి. అంటే ఇప్పుడు మీరు వారితో మాట్లాడాలి, మీ person మీతో మంచిగా ఉండాలి ఇదే కోరుకున్నారు. మీ person నుండి మీరు ప్రేమనే ఆశించారు, కానీ మీ పర్సన్కి మీతో బోరింగ్ లైఫ్ అన్నది అనిపించిందండి. కొంతమంది మీతో మాట్లాడుతూ మీతో రిలేషన్లో ఉంటూ వేరే వారితోటి మాట్లాడడం, ఆ మాటలు బట్టి వారు వేరే వేలోకి వెళ్ళిపోయారండి. ఇప్పుడు వారు తెలిసింది ఏంటంటే, ఏం తెలుసుకున్నా వారికి ఏదైనా సరే క్వాలిటీ లైఫ్ ఎక్కడుంటుందో అక్కడే సంతోషం అనేది అనుకుంటున్నారు. ఇక్కడ క్వాలిటీ లైఫ్ మీ దగ్గరే ఉందండి. అందుకే మీ గురించి బాధపడుతున్నారు. వారు ఎక్కువ ఎక్కడ ఎవరితో మాట్లాడలేరు, ఎక్కడ ఎక్కువ రోజులు ఉండలేరండి, నిలబడలేరు. మీతో స్ట్రాంగ్ బాండింగ్ అనేది కనిపిస్తుంది. అసలు మీ person మీ లైఫ్లోకి రావడానికి కారణం కూడా మీరే. The chariot energies card ఏంటంటే వారు దారి తప్పడం, అంటే అది తప్పుడు దారి అని కాదండి. మీరు కోప్పడితే మీరు చెడ్డవారైపోతారు. అండ్ మీరు ఏదైనా చెప్తే వాళ్ళకి విసుగుదల, చిరాకు వస్తుంది. మీతో మాట్లాడడం తగ్గించడం, వేరే వారికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చడం ఇవ్వడం ఇలా జరిగింది కదా. ఇప్పుడు మీ person మళ్ళీ ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ ఇంటికే తిరిగి రావడం అనేది ఉంటుంది కదా సామెత అన్నట్టు, మీ person మళ్ళీ ఎక్కడెక్కడ తిరిగినా సరే, ఎవరితో మాట్లాడినా సరే మళ్ళీ మీతోనే మాట్లాడతారు, మీతోనే లైఫ్ జర్నీ అయితే ఉంటుంది. The magician energies card ఏంటంటే మీ person ఊహల్లో మీరే అయితే ఉన్నారు. మళ్ళీ మీరు కావాలి, మీతో మాట్లాడాలి, మీరు వారిని యాక్సెప్ట్ చేయాలి, గాడ్ని కూడా కోరుకుంటున్నారు. ఇప్పుడు మీ person మీకు మెసేజ్ ఫోన్ చేయడానికి కారణం కూడా వారి లైఫ్ అయితే బాగోలేదని, మీతో లైఫ్ స్టార్ట్ చేయాలి, న్యూ బిగినింగ్ లైఫ్ స్టార్ట్ చేయాలి అంటే వారి వారి లైఫ్లోని సంతోషం వచ్చిన సంతోషం దొరికి దొరికేది మీ దగ్గరే. అండ్ వారితో మంచిగా మాట్లాడేది మీరే. మీతో మాట్లాడితే హీల్ అవుతారని మీ person అయితే అంటున్నారు. చూడండి, మీతో రిలేషన్ గురించి, మీతో బంధం గురించి ఎంత సఫర్ అవుతున్నారో, మీ గురించి, మీతో జీవితం గురించి ఫైట్ కూడా చేస్తారంటండి, ఆర్గ్యుమెంట్ కూడా చేస్తారంట. మ్యారేజ్ విషయంలోని ఆర్గ్యుమెంట్ చేయాలనుకుంటున్నారు. ఇక్కడ క్వీన్ ఆఫ్ సార్ట్స్కి ఏస్ ఆఫ్ సార్ట్స్ వచ్చింది. ఇప్పుడు మీ person ఈ థర్డ్ పార్టీ వారు ఎవరైతే ఉన్నారో వారి మాట లెక్క లేకుండా మళ్ళీ మీకు కాంటాక్ట్లోకి వచ్చి, అంటే వారిని ఏడిపించేలాగా మీతో మాట్లాడబోతున్నారు. ఇప్పుడు మీరు మీ person వైపు ఎవరినైతే రిలేటెడ్గా తీసుకుంటున్నారో వారి గురించేనండి. ఇప్పుడు మీ person వారిని ఏడిపించాలని మీతో మాట్లాడాలనుకుంటున్నారు, మీతో లైఫ్ మంచిగా హ్యాపీగా ఎంజాయ్ చేయాలని అయితే అనుకుంటున్నారు. ఎవరికి ఇష్టం ఉన్నా లేకపోయినా మీతో మాట్లాడదాం, మీతో మంచిగా లైఫ్ ఎంజాయ్ చేయాలని అనుకుంటున్నారు. ఎంజాయ్ చేయడం అంటే ఏం లేదండి, ఒక బర్త్డే అకేషన్స్ అని, సెలబ్రేషన్స్ అని ఇవన్నీ కనిపిస్తున్నాయి. రీయూనియన్ కార్డ్ అయితే రావడం అయితే జరిగింది. క్లారిఫికేషన్ కూడా అలానే రావడం అయితే జరిగింది. ఇక్కడ ఎనర్జీస్ బట్టి రీడింగ్ ఇచ్చానండి.
ఇక్కడ ఎనర్జీస్ బట్టి నేను రీడింగ్ ఇచ్చాను. ఈరోజు ఎనర్జీస్ ఈ విధంగా వచ్చాయి. మీ person సిచ్యువేషన్స్ ఏంటి అంటే, ఎవరైనా ఏమైనా అంటే అక్కడ వారికి మీ పర్సన్కి కోపం రావడం, బాధ రావటం, అందరికీ అందరి నుండి దూరంగా వెళ్ళిపోవాలనుకుంటున్నారు. ఆ వెళ్ళిపోయేది కాస్త మీ గురించి ఆలోచించడం, మీతో మాట్లాడితే వారికి ఏదైనా దారి దొరుకుతుంది కదా, సపోర్ట్ చేసేవారైనా హెల్ప్ చేసేవారైనా మీరు తప్ప మీ పర్సన్ లైఫ్లో ఎవ్వరూ లేరండి. మాట్లాడేవాళ్ళు ఎంతైనా మాట్లాడతారు, హెల్ప్ చేస్తామంటారు, కానీ సిచ్యువేషన్స్ బట్టి వాళ్ళు తప్పించుకుంటారు, మీరు తప్పించుకోలేరు. అదే ఎప్పుడు కూడా మీరు వారి కోసమే వెయిట్ చేస్తున్నారని మీ person అయితే తెలుసుకున్నారు, తెలుసుకుంటారు కూడా. మీ person మారటం కాదండి, సిచ్యువేషన్స్ ఏడిపిస్తున్నాయి, మీతో మాట్లాడించాలనేది చేస్తున్నాయి. ఇవండి ఈరోజు ఎనర్జీస్. ఇక్కడ ఎనర్జీస్ బట్టి నేను రీడింగ్ ఇవ్వడం అయితే జరిగింది. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Thank you so much. Channel follow అవుతున్న ప్రతి ఒక్కరికి thank you thank you thank you so much అండి. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే రేపు రెండో వీడియో కూడా చేస్తాను. Thank you so much. ఆ వీడియో కూడా మీరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you so much అండి. Thank you to all.